సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం తనకల్లు మండలం చైతన్య ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ ఐదవ వార్షిక మహాసభ నిర్వహించడం జరిగింది. కంపెనీ ఆధ్వర్యంలో నిర్వహించిన చేపట్టిన కార్యక్రమాలను సభ్యులకు వివరించడం జరిగింది. అదేవిధంగా నూతన కమిటీని సభ్యులు ఆమోదం మేరకు ఎన్నుకోవడం జరిగింది. అధ్యక్షునిగా చంద్ర, కార్యదర్శిగా శ్రీనివాసులు, కోశాధికారిగా అమరావతి, నూతన బోర్డు సభ్యులుగా కొండయ్య, నరసింహనాయుడు, ఉదయ్ శేఖర్ ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రాజెక్టు మేనేజ్మెంట్ కమిటీ సభ్యులు, ఉదాహరణ రైతు ఉత్పత్తిదారుల సంఘాల ప్రతినిధులు, సభ్యులు, రైతులు పాల్గొనడం జరిగింది.
మహాసభ కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమంలో రైతులకు సంబంధించినటువంటి కార్యక్రమాల గురించి వివరించడం జరిగింది. సంవత్సరంలో చేపట్టబోవు కార్యక్రమాల గురించి కూడా క్షుణ్ణంగా రైతులకు, రైతు సంఘం ప్రతినిధులకు, సభ్యులకు, ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ కమిటీ సభ్యులకు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. నూతన కమిటీ అధ్యక్షునిగా జె చంద్రాను, వి శ్రీనివాసులను కోశాధికారిగా, అమరావతిని కార్యదర్శిగా, బోర్డు సభ్యులుగా ఉదయ్ శేఖర్, నరసింహులు, కొండయ్యను ఎన్నుకోవడం జరిగింది. గత సంవత్సరం ఎన్నికైనటువంటి లోకేశ్వర్ రెడ్డి, చంద్రప్ప, తర్వాత వేమనారాయణ కూడా ఈ ఈ ఈ బోర్డు సభ్యులతో పాటు కొనసాగుతారని తెలియజేయడం జరిగింది. ఏ విధమైనటువంటి సమర్థవంతమైనటువంటి పథకాలను రైతులకు అందించడంలో సమర్థవంతంగా పనిచేస్తామని తెలియజేయడం జరిగినది.